శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మహాశివపురాణం లింగార్చన ప్రాముఖ్యం. సూతుడు చెప్పనారంభించాడు. కలికాలంలోనే కాదు, ఏ కాలంలోనైనా సరే సూక్ష్మంలో మోక్షం దొరికేందుకు మరో మార్గం కూడా ఉంది. అదే శివలింగార్చన. ఆ పరమేశ్వరుణ్ణి లింగంగా భావించి కటపీఠంలో గాని, ఇంట్లోని దేవతార్చనా పీఠంలో గాని, ఏదైనా ప్రత్యేక మందిరంలో గాని, పుణ్యక్షేత్రంలో గాని నిత్యము ఆరాధించు వారికి తప్పనిసరిగా ముక్తి లభిస్తుంది. ధ్యాన, ఆవాహన, ఆసన, పాద్య, అర్ఘ్య, ఆచమనీయ, అభిషేక, వస్త్ర, భస్మ, గంధ, అక్షత, పుష్ప, బిల్వ, ధూప, దీప, నైవేద్య, తాంబూల, మహానీరాజన, మంత్రపుష్ప, నమస్కార ప్రాంతలనే ఏక వింశత్యుపచారాలతోటి అర్పించాలి. ఛత్రం, చామరం, తాళపత్రం, అద్దం, గంట, శంఖం, గీతం, నృత్యం, ప్రదక్షిణం వంటి రాజోపచారాలు కూడా ఆచరించినట్లయితే మరీ మంచిది. అలా రోజు శివపరంగా లింగారాధన చేసేవారు తప్పకుండా ముక్తులైపోతారు. లింగారాధన చేయలేని వారు నాగభూషణ, నీలకంఠ, వ్యాఘ్రాంబర, పాలనేత్ర, చంద్రశేఖరాది సర్వోన్నత తత్వాలతోనూ కూడిన శివమూర్తిని పూజించినా కూడా సత్ఫలాన్నే పొందగలుగుతారు. శివుడు ఒక్కడు మాత్రమే నిష్కల్మషం చేత లింగంగాను, సకలత్వం చేత మూర్తిమంతంగాను ఆరాధింపబడతాడు. తక్కిన దైవతాలన్నీ మూర్తిమంతాలు, సాకారలేని గాని పరతత్వమైన నిరాకారతను పొందలేకపోయాయి. శివుడే సర్వేశ్వరుడు అనడానికి ఇదే ఆధారం మనకి. అది వినిన మునులు మళ్ళా ఇలా అడిగారు, నువ్వు చెప్పేది చాలా ఆశ్చర్యంగా ఉంది. పరబ్రహ్మమైన ఆ శివుడు సకల నిష్కల రూపాలు రెండింటినీ ఎందుకు పొందాడు? ఆ విషయం వినిపించు. చెబుతాను. గతంలో మార్కండేయుడు ఇదే ప్రశ్నను అడగగా దానికి నందికేశ్వరుడు చెప్పిన సమాధానాన్నే మీకు చెబుతాను, వినండి అని ఆరంభించాడు సూతమహా పౌరాణికుడు.